వస్తా, గంగు కోసమైనా వస్తానే మళ్ళీ.
సమీపానికొచ్చావంటే గుండెల్లో నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నా.
ఆయన ఇంట్లో ఓన్ ఇయ్యడు ఇంకా. నాకు ఇంకా ఇష్టం ఉంటే అప్పుడు మాట్లాడు.
దూరం నువ్వు వెళ్తున్నా
ఇట్లా పంపించేస్తుంటే ఎట్లనే అవుతుంది spandana?
బస్ స్టాప్
Life ఏమో చాలా డల్లో డల్.
అసలు Harika అది భయం అవుతుంది నాకు.
ఏడుస్తుంది
ఏడిస్తే రారెవరు తీర్చరుగా.
బాయ్, మిస్ you, జాగ్రత్త. ఆల్రెడీ
కాబట్టి అందుకే కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్స్ రాయని చెప్పి పంపించాల్సి వస్తుంది. ఆ గంగు కోసం ఎవరి గురించో కాదు, ఆమె లైఫ్ కోసం ఆమె వెళ్తుంది అంతే.
ఆయన 2 డేస్లో ఆల్రెడీ, ఇప్పుడు ఆమె 1 వీక్ కోసం వచ్చింది కదా, ఆల్రెడీ 2 డేస్ ఎక్స్ట్రానే ఉంది. నేను వాళ్ళ ఇంట్లో కన్విన్స్ చేసి ఆమెకు ఉండాలని ఉంది కాబట్టి అట్లా కన్విన్స్ చేసి ఉంచిన. ఇప్పుడు ఇంకా ఉంచి మళ్ళీ ఇంకేమైనా అటు ఇటు ఏమైనా అయితే, మంచి చెడు ఏమైనా అయితే నా మీద వస్తుంది కదా హారిక.
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి
పట్టించుకోకు, నీ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయి. ఆడ పోయినాక ఇవన్నీ పట్టించుకోకు, గమ్మున చదువుకో.
అంతా అయిపోయింది అయిపోయింది. ఏదో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకున్నారు అంతా. నువ్వు ఆయన పిచ్చిలా ఉండి మీరు ఏదో మంచి ఎగ్జామ్స్ చదువుకొని మంచి ఎగ్జామ్స్ రాసి మళ్ళీ వచ్చి మమ్మల్ని కలువు.
ఇది జస్ట్ అట్రాక్షన్ మాత్రమే. ఇంకా
ఇంకేం మేమే చెప్తున్నాం కదా, పో బ్యాగ్.
ఎగ్జామ్స్ అయిపోయి ఫస్ట్ మైండ్ ఫ్రెష్ చేసుకొని ఎగ్జామ్స్ రాయి. అందుకే నీకు మైండ్ ఫ్రెష్ చేస్తా ఉన్నా నేను అప్పటి నుంచి. ఫస్ట్ ఎగ్జామ్స్ రాయి, మంచిగా చదువుకో.
మైండ్ ఫ్రెష్ చేస్తుంటే కుళ్ళు ఉందని చెప్పి ఎలా కొడుతుంది అర్థం అవ్వట్లేదు.
మళ్ళా నువ్వు కూడా అట్లనే, వాళ్ళు కూడా అట్లనే అనుకుంటారు, వీళ్ళు మజా కాడతారు అట్లా. అవన్నీ ఏం లేదు, ఫస్ట్ నువ్వు బ్యాగ్ తెచ్చుకోపో, ఈయన లేట్ అయిపోతుంది, మళ్ళీ జల్లినాడు. ఇంకా జరసేపు అయితే మేడ్చేటట్టు ఉంది, అందుకే ఏమైనా దెబ్బ దెబ్బ పంపించాలా.
ఆకలేసి అమ్మా అంటే విషం పెట్టి.
ఇంకోటి ఏంటంటే గంగు ఇక్కడ లేడు, గచ్చిబౌలిలో ఉండు, అందుకని చెప్పేసి వెనక లేడు అని చెప్పేసి
ఆయన ఇక్కడ ఉన్నప్పుడు తీసుకుపోయినామో ఎవరో ఒకరు చెప్తారు, ఏమొచ్చి రిటర్న్ తీసుకొని కూడా
ఏంటి చెప్పినావా
చెప్పాలనే మళ్ళీ వస్తా, గంగు కోసమైనా వస్తానే మళ్ళీ.
వెనకకు.
సమీపానికొచ్చావంటే గుండెల్లో తుఫాన్.
ఎగ్జామ్స్ రాసి అయినా వస్తా, మీరు ఏమన్నా చేసుకోండి.
ఇది ఎక్కడ బాధరా అయ్యా నాకు.
గంగు?
ఇప్పుడు ఊరికి పోయినా సరే ఫోన్ చేసి మరి చెప్తా గంగుకి.
చూసినావా?
ఎవరు లేని నాకు నా ప్రేమే తోడ.
అమ్మ టిల్లు చేయలే అప్పుడు చేయమన్నా కదా,
చెయ్యండి, నేను ఎందుకు చేయాలి?
ఎవరు మన మాట వినేటట్టు లేరు.
ఇగో ఎంత మనం చెప్పినా ఇది చేయొద్దు అది చేయొద్దు అని ఎంత చెప్పినా వాళ్ళ మనసులో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం వాళ్ళని. పోనీ ఇంకా ఏం చేస్తాం,
చూద్దాం ఇక పోయినాక ఎంత మాట్లాడుకుంటారు ఏందో కథ, అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ చదువుకో, ఫోన్ వాడకు. మీ మమ్మీకి చెప్తా ఫోన్ తీసుకోవాలి, అప్పుడు చక్కగా అవుతుంది.
నువ్వు చదువుకో ఫస్ట్.
నేను చదువుకుంటున్నా, నాకు ఎగ్జామ్స్ అయిపోయినాయి బాయ్, అందుకే ఇట్లా ఎంజాయ్ చేస్తున్నా. నీకు అయిపోలే, రాయిపోయి జర చదువుకో, వదిలే గంగు గింగు పక్కన పెట్టేసి.
వేస్ట్ అయినా తెలుసా, ఉన్నంతసేపు ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, పోయినాక మొత్తం ఆగం చేసేస్తాడు.
అదే ముఖం మార్చుకుంది అమ్మ.
కనబడవా కనబడవా కన్నీ.
మార్చుకుంటుంది ఇంటికాడ తీసుకొస్తుంటే నేను ఆ క్లిప్ వేయలేదు, తీసుకోలేదు. అందుకనే ఇంటికాడ నేను పోను నేను పోను అని కూర్చుంది. అట్లా ఎట్లా అవుతుంది చెప్పండి?
ఎవరికన్నా ఎన్ని రోజులు ఉండి ఉండి బాధ అనిపిస్తుంది కదా, అంటే ఇట్లా క్లోజ్గా ఉండి ఉండి మాట్లాడి పోవాలనుకున్నా కూడా ఎవరు పోలేరు. కానీ
గడచిన కాలం తిరిగి రాదుగా.
ఏం కాదు, ఎగ్జామ్స్ అయిపోయినాక రా.
బాధ అవుతుందా? బాధ అవుతుందా?
అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఇట్లా
మమ్మల్ని అట్లా పెట్టబోతున్నా ఎందుకు గంగుని అట్లా పెట్టబోతున్నా?
గంగుని వదిలిపెట్టు.
ఈడ కూడా గంగు అంటే నాకు ఎట్లా ఎట్లా అనిపించాలి చెప్పు?
నువ్వే వీడియో తీస్తున్నావు,
ఏమి తప్పు చేశానే ఇంత
నువ్వే వీడియో తీస్తున్నావు, నువ్వే వీడియో తీస్తున్నావు.
నాకు ఎంత బాధ అనిపించాలా మరి? నాకు ఎంత బాధ అనిపించాలి చెప్పు? ఇప్పుడు కూడా గంగు అని అంటుంది.
మరి నువ్వు పంపించేస్తున్నందుకు నాకెంత బాధ అయ్యాలో.
ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
ఎగ్జామ్
ఎగ్జామ్స్ రాసి వస్తా మళ్ళీ, అప్పుడు కూడా అట్లనే చేస్తావా?
సరే ఇప్పుడు పంపించేస్తున్నా అంటున్నావు, మరి ఎగ్జామ్స్ రాయ ఉంటావా చెప్పు?
రాసేసి వస్తా మళ్ళీ.
రా అప్పుడు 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 చూస్తున్నాం. అప్పుడు వరకు గంగు వేరే వాళ్ళని చుట్టుకుంటాడు. కానీ
చూద్దు, చూస్తూ ఉండు. వేరే వాళ్ళని చుట్టుకుంటారో నన్ను చుట్టుకుంటారో చూస్తూ ఉండు.
ఫోన్ ఏడో.
బొట్టు పెట్టుకున్న ఓరిదేవా ఎండి కొండలాంటి పోరడేరా వస్తుంది. గంగు కన్నా చెప్పాల్సి నిండా లాస్ట్ పోతున్న గంగు అన్న వస్తుండే, గంగు అన్న వస్తుండే అని చెప్పి ఏడుస్తుంది గంగు కోసం.
అరే అరే నాకు ఎట్లనో అనిపిస్తుంది ఇప్పుడు.
పోన్లే గంగు రాకపోయినా మేమన్నా వచ్చినాం కదా, ఆయన ఉంటే పోనీయాడు ఇంకా
గంగు
నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నా.
పోతారు.
ఓనియాడు, అందుకనే నాకు చెప్పకుండా వచ్చినాం. ఈయన కూర్చోబెట్టుకుంటాడు, ఎగ్జామ్స్ కూడా రాయనియాడు. అవసరమా మనకు అవన్నీ?
ఎగ్జామ్స్ కూడా వద్దు నాకు, గంగు కావాలి.
అది రామా
తెలియని మైకంలా నువ్వే కమ్మేస్తున్నావే.
అంటే ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుకో గంగుతోని.
అరే ఏడుస్తే ఏం రాదు, నువ్వు ఎగ్జామ్స్ మంచిగా రాసిరా, అంత లోపల ఆయనకి ఇంకా ఇష్టం ఉంటే అప్పుడు మాట్లాడు.
నేను రాకు.
నీకు తెలియదు ఆయన ఏదో ఎవ్వరు ఏ అమ్మాయిలు ఉన్నట్లనే ఫ్లడ్ చేస్తాడు అంతే.
అరే నాకు తెలిసి ఉత్త ఫ్లర్ట్ చేసింది అనిపిస్తుంది కదా, సీరియసా కాదా మనకు తెలియదు. కానీ నువ్వు అంత సీరియస్ తీసుకోకు, మళ్ళీ నువ్వు చదువుకోవాలి. ఈ పిల్ల ఇంటి పైన ఏడ్చుకుంటూ కూస్తే బస్సులో ఏడ్చుకుంటూ వస్తే
మీరు ఏమైనా చేసుకోండి, నేనైతే మళ్ళీ వస్తా,
రా
మళ్ళీ రా
సాగు వரையில் கூடவே இருப்பேன் என்று செய்த
సరే వస్తా మళ్ళీ.
వద్దంటలేము. అరే నేను ఊరు దాకా వదిలేసి వస్తానన్నా బాగుండింది, ఇట్లా ఏడుస్తుంది, నాకు బాధ అనిపిస్తుంది.
ఇగో అమ్మాయి బస్సు
ఆగనిది నీ కోసం కార్చే కంటతడి.
అరే
పదా మరి. ఇగో పోని బాధపడకు, నీకు ఇప్పుడు కూడా చెప్తున్నాం బాధపడితే ఏం రాదు. ఇగో గంగు ఆమెకు నువ్వు కూడా ఫోన్ చేయకు అయ్యా, సీరియస్గా చెప్తున్నాం వద్దు.
ఇగో కావాలంటే ఆమెకు ఫోన్ చేసి ఇగో ఏడవకు చదువుకో అని చెప్పు.
ఆమె చెయ్యదు నీకు, నువ్వు కూడా ఆమెకు చేయకు. కావాలంటే నీకు అంతగా పిల్ల మీద అంత ఇష్టం ఉంటే ఫోన్ చేసి సర్దుకొని మంచిగా సెటిల్గా అని చెప్పు. ఇవన్నీ చెప్పకు నువ్వు, అర్థమైందా? ఆ పిల్ల బాధపడుతుంది.
జర ముఖం పోయేముందన్న జర నవ్వుకుంటా పెట్టొచ్చు కదా,
హలో
ఇట్లా పంపించేస్తుంటే ఎట్లా నవ్వుతా spandana?
బస్ స్టాప్
లైఫ్ ఏమో చాలా డల్లో డల్లు.
ఇట్లా పంపించేస్తుంటే మరి
నువ్వు ఎట్లా వస్తావు చెప్పు?
జేబిఎస్.
ఇప్పుడు ఇవాళ కాకుండా అట్లీస్ట్ ఒక 10 డేస్ అయిన తర్వాత 15 డేస్ అయిన తర్వాత పంపించాల్సిందే కదా చెప్పు. ఎప్పటికైనా నేను పంపించాల్సిందే. ఈడ పెట్టుకోలేం కదా. నువ్వు ఇక్కడ ఎట్లుంటావు మమ్మీ డాడీ లేకుండా? నువ్వు నాతో ఉంటావు సరే ఒక నెల ఉండు,
గుండెల్లో కంగారు వివరంగా
మొత్తానికి ఉండగలుగుతావు నువ్వు? అట్లా కాలేజ్ ఉంది నీకు, ఇంట్లో వదిలేసి ఎట్లుంటావు? కావాలంటే వచ్చినాక మాట్లాడు గంగుతోని. ఇప్పుడు గంగుకి ఇప్పుడు గంగుకి లాస్ట్ కాల్ చేద్దామన్నా కూడా అంటే లైక్ ఇట్లా వెళ్ళిపోతుంది అని కాల్ చెప్పి ఆయనకి లాస్ట్ కాల్ చేద్దామన్నా కూడా మళ్ళీ ఆయన సడన్ వచ్చేస్తాడు Harika, అది భయం అవుతుంది నాకు.
ఇగో ఫోన్ ఇగో
ఏడిస్తే రారెవరు తీర్చరుగా బాధ.
ఇగో ఏడిస్తే ఏం రాదు అని ఇగో ఇంట్లోనే చేస్తాడు.
పోనీ
2 రోజుల ఏమంటారు ఫ్లట్టింగ్ అయిన అంతే.
ఏ నువ్వు ఏముండు,
ఎవరు అట్లనే
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే
చేస్తారు. ఏ పిల్లలను చూసినా నీకు తెలియదు ఆయన గురించి. మనం ఏదో అట్లా పోతాం కానీ లైట్ పట్టించుకోద్దు. పైగా ఎగ్జామ్స్ అయిపోయినాక రా.
నువ్వు ఏడవకు, నాకు బాధ అనిపిస్తుంది తెలుసా. ఇప్పుడు నేను తెచ్చినందుకు
బాధనూరి తీస్తారు బ్రతికేమని.
ఈమె ఇట్లా బాధపడాల్సి వస్తుంది అన్నట్టు.
నువ్వు బాధ ఆ మాట మాట్లాడకు తల్లి నువ్వు.
మాట కాదు Harika, ఎంతనైనా ఇప్పుడు ప్రతిసారి నవ్వుకుంటా పోయే పిల్లి ఇప్పుడు ఏడ్చుకుంటా పోతుంది కదా.
అయితే అట్లా అయిపోయింది సిచ్యువేషన్, ఏం చేయలేం. ఇద్దరు క్లోజ్ అయినారు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా. ఇక అది ఏదో ఇక పిల్ల బాధపడుతున్నాం, పోను గంగుతో ఉంటా,
నీ నీడ కూడా నేను వదలునులే నీ వారు అను.
మీ అందరితో ఉంటా, మీతో వీడియోస్ చేస్తా అంటే వద్దు ఫస్ట్ సర్దుకో, మా లెక్క కాకు పద.
ఉంటావా మరి?
ఎగ్జామ్స్ ఉన్నాయి దా.
ఉంటావా? ఉంటావా? ఎగ్జామ్స్
ఏదేదో ఊహించావా ప్రాణంగా ప్రేమించ.
సరే పోంతే, ఎగ్జామ్స్ ఏమొద్దు తిన్నాడు ఇంటికి పోదాం.
ఏ వద్దట్లా ఆశ పెట్టకు spandana.
నడిగా పోదాం, నడిగా నాడు. అరే చూద్దామేమో, ఇది ఊరికొస్తుందేమో అనుకుంటున్నా కానీ ఎంతైనా ఉంది ఎగ్జామ్ రాయాలనే భయం అవుతుంది మనసులో.
ఏ బస్సు నీది తెలుసా? దా ఎక్కిచ్చేద్దాం అయిపోతాయి. ఇగో ఏం బాధపడకు, మాకు ఫోన్లు అయ్యి మేము
ఏ ఆవు ఏ పాపం,
ఎప్పుడూ ఒకలా ఉండదు, ఎక్కడా ఆగిపో.
కూడా ఫోన్ చేస్తూనే ఉంటాం నీకు.
అరే అరక ఏమన్నా జర తినిపించండి, ఎక్కిపిస్తాం అరక పాపం. అట్లా ఏమైనా కొనిస్తాం దా,
ఏమైనా కొని అలా ఏమైనా కొనిద్దాం ఇవాళ షాప్లా. బాధ అనిపిస్తుంది మాకు కూడా.
దా ఏడుస్తుంది ఏమైనా కొనిస్తాం.
చిగంగు నీ వల్లనే పోయి నవ్వుకుంటా పోయే పిల్ల ఈరోజు ఏడ్చుకుంటా పోతుందంటే అది నీ వల్ల, నువ్వు చేయడం వల్లనే.
వీళ్ళు ఇప్పుడు ఏమనుకుంటారు తెలుసా? ఇప్పుడు నన్ను సాడిస్ట్ అనుకుంటారు, నేనే పంపించేస్తున్నా కదా. అట్లా లే ఎగ్జామ్స్ మరి మరి చెప్తున్నాం,
ఇంకోటి ఏంటంటే గంగు కూడా ఇట్లా చెప్పకుండా మాకు చెప్పకుండా తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో మాట్లాడిపియడము, మాకు తెలియకుండా బయట తిరగడం, అవన్నీ మేము వీడియోలు కూడా తీయలేము ఎక్కువ. ఎందుకంటే ఏ పోనీలే ఊరికే ఏమన్నా తీస్తాం అన్ని పబ్లిక్ ఎవరి పర్సనల్స్ వాళ్ళే ఉంటాయని చెప్పి కూడా మేము కూడా సైలెంట్ ఉన్నాం.
ఇవన్నీ కూడా పబ్లిక్ లో పెట్టగలుగుతామా? అయితే ఏమైనా కొనిపిస్తాం కదా.
ఏమొద్దు నాకు.
ఏం తినవా?
పేరాసో నేడు తెలుసుకున్నానే.
ఏడ్చింది కదా అని చాక్లెట్ కొనిద్దాం అనుకున్నాం, మరి నీ ఇష్టం.
నేను చాక్లెట్స్ తినా.
ఏమైనా వేరే కొనుక్కుంది దాయిగా దాయిగా పోనీ ఏడవక అయితేనే ఉంటాయి.
మా గంగ వచ్చిందంటే మంచి బిర్యానీ ఇప్పించారు.
ఏంటండి మీ గంగొచ్చి బిర్యానీ ఇప్పిస్తుండే, ఓ బిర్యానీ
గంగ వచ్చిందంటే
అడిగేవారే లేరు ఏమైందని.
2 రోజులు అందుకే బిర్యానీ ఇప్పిస్తుంది.
బస్ టైం అయిపోయింది నాకు.
ఏంటి ఫస్ట్
ఏమైనా కొనిపించి పంపిద్దాం పోనీగా, ఏడిపించినాం ఆఖరికి.
ఏం వద్దులే ఇక.
పోనీ ఏదైనా చిప్స్ ప్యాకెట్ దా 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 దా.
ఏంది ఇదంతా గంగు నీ వల్లనే వయా, నీ వల్ల.
అంటే అన్ని మీ గంగును కొనిమానాలా? మేము కొంచెం గంగు గంగు అంటున్నాం కదా, కొన్ని కొనిస్తాం మేము.
అలా గంగు వచ్చింటే కొనిచ్చేవాళ్ళే.
గంగు కొనియడం కదా, తయారు చేసి ఇస్తాడు నాకు మళ్ళీ.
మేము చూడలేక వినలేకపోతున్నా అసలు, చెవులు పోతున్నాయి.
ఏం తీసుకున్నాకైతే
రింగు కావాలా? ఇదొకటేనా? వాటర్ బాటిల్ ఉందా?
ఉన్నది పెట్టిన spandana ముందే ఫిక్స్ అయినది కదా నన్ను పంపించాలని, అందుకని వాటర్ బాటిల్ కూడా పెట్టింది డిన్నర్ చేయడానికి.
అంతేనా? చాక్లెట్ ఏమొద్దా? అరే
అవునా?
పెట్టిన మరి దారిలో ఆకలి కదా, 4 hours journey పెట్టినా కదా. అంటే మరి ఆమె పోయి దారిలుగా దూపు అవుతుంది, ఆకలి అవుతుంది. చెప్పినా కదా ముందే మీకు ఛాలెంజ్ చేసినా మేము పంపిస్తామని పంపిస్తాం, ఎందుకంటే మాకు తెలుసు ఎప్పటికైనా పోవాల్సి వస్తుందని.
అంటే ఆమెకి ఈ రోజు వెళ్ళిపోతుందని ఆల్రెడీ మాకు తెలుసు. ఎందుకంటే ఆమెకి రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకని చెప్పి అసలు ఈ నైట్ వెళ్ళిపోతుంది. పంపించాల్సిన అవసరం మాకు కూడా లేదు, ఒకళ్ళని విడగొట్టాలని మాకు కూడా ఎందుకు ఉంటుంది. కానీ ఎగ్జామ్స్ అయిపోయినాక ఆటోమేటిక్గా ఆమెనే వస్తుంది. కానీ వచ్చినా కూడా ఆమె వీడియోస్లో కనిపించదు, మాతో ఆఫ్ స్క్రీన్లో ఉంటుంది అంతే. మేము వీడియోస్ పెట్టడం వల్ల అదంతా పెద్ద ఇష్యూస్ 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 అయిపోతున్నాయి.
మళ్ళీ మేము నేనేమనుకున్నా
ఏది బస్సు
ఒక 2-3 మంత్స్ అయినా వస్తుందేమో అనుకున్నా, కానీ ఎగ్జామ్స్ అయిపోయినా వెంటనే వస్తుంది అంట. గంగుని కలవని కంటే అది కూడా నన్ను కలవని కాదు.
దురదృష్టం అయస్కాంతంలా లాగుతున్నాననుకుంటా.
నన్ను పోదామా?
బాధపడుతుంది పాప. జాగ్రత్తగా వెళ్ళు మౌని, వెళ్ళినాక ఫోన్ చేస్తారా?
ఇదేనా? లగేజ్ పెట్టుకోవాలి. రెండు బ్యాగులు. పిల్లలు ఇద్దరే, మళ్ళీ మీరు లగేజ్ తీయండి అంటే ఇబ్బంది అవుతుంది. బ్యాగ్ అక్కడ వెనకాల పెట్టుకోనియండి, లోపలికి డిక్కీలో పెట్టియండి, మళ్ళీ ఇబ్బంది
రా లోపలికి ఒకసారి పోదాం.
ఏ లోపలికి మెంటల్
అవుతుంది కదా.
బాయ్
ఒకటే ఒకటే
పోతున్నది ఉండదు.
ఒకసారి
మౌని, బాయ్.
అక్క లోపలికి లోపల.
వెళ్ళినాక కాల్ చేస్తారేనా? ఏమి ఏడవకు సరేనా? వెళ్ళినాక కాల్ చేయి. Bye bye bye.
Bye bye
దగ్గర
సంతోషమంత నాదిగా.
Bye, miss you.
bye, miss you, జాగ్రత్త.
కాల్ చేయాలి.
దొంగ దొంగ మొన్న వచ్చి నీ ముఖం
అరే మెంటలా, దొంగ కాదు. ఆమె ఎగ్జామ్స్ ఉన్నాయి Harika, మనం చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలా. గంగు ఇయ్యాల కాకుండా రేపైనా వస్తాడు, ఇయ్యాల కాకుండా రేపైనా మాట్లాడతాడు గంగు మనతోని.
కరెక్ట్. గంగు నువ్వు మంచిగా ఉండుంటే పాప మా పిల్లి రోజు నవ్వుకుంటా పోయేది భయ్యా.
అరే నువ్వు టైం మంచి ముచ్చట్లు పెట్టుకుంటే అట్లున్నాడు. కానీ ఇప్పుడు ఆమెకి ఎట్లా తెలుసా, గంగు అయినా లోకం, గంగు అయినా సర్వస్వం
ఏమన్నా చెప్పు
నీ నీడ కూడా నేను వదలునులే నీ వారు.
అన్నట్టు అయిపోతుంది.
చెప్పు ఏమన్నా చెప్పు అని అంటే ఆమె నేను బాయ్ గంగు వెళ్ళిపోతున్నా అని చెప్తాను అనుకున్నా, లవ్ యూ అని చెప్పేసింది.
అరే సీదా లవ్ you అని చెప్పేసి. అది కాదు ఇంకోటి, ఆమె నాకు పోతున్నా కదా, నాకు ఒకసారి నా బాయ్ చెప్తుందా?
నాకు చెప్పింది గాయస్.
నాకు చెప్తలేదు, ఎందుకంటే నేనే పంపిస్తున్నా కదా. ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది కదా, నేను ఆమె మీద కోపం లేదు ఏం లేదు. నా క్లోజ్ ఫ్రెండ్, ఎవ్రీ సమ్మర్ హాలిడేస్కి వస్తుంది, నాకెందుకు అట్లా ఉంటుంది. కానీ అయితేనే ఉంటాయి అట్లా అనుకోకుండా.
ఆగు ఇది మోసం ఉంటుంది చెప్పు, ఈ టైంలో వచ్చి అమ్మని దింపి ఎక్క మాకు కూడా అట్లా కుళ్ళు ఏమన్నా వాళ్ళు మంచిగా ఉంటాం, మేము కూడా మంచిగా ఉంటాం, మేము మంచిగా ఉంటాం, వాళ్ళందరూ మంచిగా ఉంటారు కదా. బట్టి
ఇంకా గంగు పోయే ముందు చెప్పలే అది అంటాడనే ఈ వీడియో చూస్తున్నాం, ఆ వీడియోలోనే చూసుకో ఇక.
ఆ గంగు మాకేం కుళ్ళు కాదు భయ్యా, ఏదో ఎందుకంటే మళ్ళీ నేను చూస్తే ఇంకెక్కువ బాధపడుతుంది, పోబుద్ది కాదు.
అలా
ఆ ఎమోషనల్ అంతా మేము చూడలేము, వద్దు ఎందుకు. కాకపోతే ఆమె మళ్ళా
కానీ పోయే ముందు నీకే లవ్ చెప్పిపోయింది చూడు, అది అది వేరే అయిపోయింది.
వచ్చిన వాళ్ళం పిచ్చోళ్ళం అయిపోయినాం
ఎప్పుడూ ఒకలా ఉండదు, ఎక్కడా ఆగిపోనే.
తెలుసా. ఆఖరికి నిజం చెప్పాలంటే చూద్దాం
ఏం కాదు, అయితేనే ఉంటాయి, మళ్ళీ వస్తూనే ఉంటది. కానీ ఇక మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడుకుందాం,
ఇక ఈయన ఇప్పుడు ఈయన చూడాలి, ఇక ఈయనవన్నీ డిప్రెషన్ షాట్లు ఉంటాయి. ఇక మన గంగరాజు అయితే చెప్పలేము, ఇక మన ఆటగాడు.
ఏం చేస్తాం.
చూద్దాం ఏడ వరకు తీస్తాడో, ఎంత వరకు పోతాడో, ఏం చేస్తాడో. నెక్స్ట్ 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 నీ మీదనే మస్తు కుళ్ళు ఉంటుంది చెప్పేయచ్చు.
ఇప్పుడు ఆమె బస్సు ఎక్కినాక కూడా నాకు ఫోన్ చేసిండొచ్చు నాకు తెలిసి. నా మీద ఇప్పటికే ఆమె కోపం ఉంది, నా మీద ఫుల్ కోపం మీద ఉంది ఆమె.
మేబీ ఫోన్ కూడా వేయాలి ఈ పార్టీకి, ఏ దింపిరంట. ఇంకా ఆమె పోలేదు, మేబీ కొంచెం దూరం పోయినాక ఫోన్ చేస్తుందేమో, చేస్తాడు.
ఫోన్ చేస్తుంది, మాట్లాడుతుంది. ఇక హలో ఏమైతే చూద్దాం ఇక మీరు.
ఇలా స్టోరీలు చూద్దాం. సరే మేమైతే మాకు కూడా బాధ ఉంది పంపించినామని, కానీ ఏం చేస్తాం కొన్ని సిచ్యువేషన్స్ అంతే. Bye bye.